మన భారతదేశంలో ఎన్నో పురాతనమైన ఆలయాలు ఉన్నాయి. ఆ ఆలయాల్లో ఎవ్వరికి అంతు చిక్కని రహస్యాలు కూడా ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో ఒక ముఖ్యమైన ఆలయంగా పేరు పొంది వెయ్యి సంవత్సరాలైనా ఇప్పటికీ చిక్కు చెదరకుండా అంతే అందంగా ఉండి ప్రపంచ వారసత్వ సంపదనలో ఒకటిగా స్థానాన్ని కల్పించుకొని మన భారతదేశంలో కల్లా అతిపెద్ద శివలింగాన్ని తనలో ఉంచుకొని ఇలాంటి ఎన్నో వింతలు రహస్యాల్ని తనలో దాచుకున్న ఏకైక ఆలయం బృహదీశ్వర ఆలయం. ఈ గుడి యొక్క నీడ నేలపై పడదు అంటారు. అసలు ఆ మాట నిజమేనా? అలాగే ఈ గుడిని ఏ విధంగా కట్టారు? ఈ గుడిలో ఉన్న విశేషాలు రహస్యాలు ఏంటి? ప్రస్తుతం ఈ గుడి ఎలా ఉంది? ఈ గుడిని చూసేందుకు ఎలా వెళ్ళాలి? ఇలాంటి ఎన్నో విషయాల్ని సింపుల్ గా మీకు అర్థమయ్యే రీతిలోనే వివరిస్తాను. ఈ వీడియో ద్వారా ఎన్నో కొత్త కొత్త విషయాలు మీరు తెలుసుకుంటారు. కాబట్టి మిస్ కాకుండా చివరి వరకు చూడండి. అండ్ మీ సపోర్ట్గా ఈ వీడియోకు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొదటిగా ఈ ఆలయం విషయానికి వస్తే తమిళనాడు పట్టణంలోని తంజావూరులో ఈ ఆలయం ఉంది. తంజన్ అనే రాక్షసుని పేరు మీదుగా ఈ తంజావూరుకు తంజన్ అని పేరు వచ్చింది. ఈ తంజావూరుని the rice bowl of Tamil Nadu అని కూడా పిలుస్తారు. చోళరాజుల వారి పాలనలో ఈ పట్టణం వారి ముఖ్య కేంద్రంగా ఉండేది. ఈ ఆలయాన్ని రాజరాజ చోళుడు పదకొండవ శతాబ్దంలో అంటే క్రీస్తు శతకం వెయ్యి నాలుగున మొదలుపెట్టి వెయ్యి తొమ్మిదిన పూర్తి చేశాడు. అంటే కేవలం ఐదు సంవత్సరంలోనే ఈ అందమైన ఆలయాన్ని అప్పట్లో నిర్మించాడు. కానీ ఈ ఆలయాన్ని కట్టి వెయ్యి సంవత్సరాలు అయినా కూడా నేటికి మాత్రం చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఈ ఆలయంలో ప్రధాన దైవం శివుడు. ఈ శివలింగాన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజు ప్రతిష్టాపన చేశాడు. ఈ శివలింగాన్నే మన భారతదేశంలో కల్లా అతిపెద్ద శివలింగంగా చెప్తుంటారు. ఈ శివలింగం మూడు పాయింట్ మూడు మీటర్ల ఎత్తు, ఐదు పాయింట్ వెడల్పు ఉంటుంది. ఈ శివలింగానికి అభిముఖంగా ఉన్న నంది విగ్రహం చాలా భారీగా ఉంటుంది. ఈ నంది విగ్రహం రెండు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తు, రెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పును కలిగి ఉంటుంది. అంతేకాదు ఈ నంది విగ్రహం ఇరవై టన్నుల బరువును కలిగి ఉండి కేవలం ఒకే ఒక్క రాయితో నిర్మించాడు. ఈ నంది విగ్రహాన్ని చూసేందుకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయ దైవం ప్రధానంగా శివుడు కాక ఈ ఆలయం యొక్క బయట గోడలకి అన్ని దేవతల విగ్రహాలు ఉంటాయి. ఈ ఆలయానికి ఉన్న ఎన్నో ప్రత్యేకతల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ ఆలయాన్ని కట్టేందుకు ఎలాంటి ఇటుకలు కానీ బంకమట్టి కానీ ఐరన్ వంటి వాటిని ఎలాంటివి ఉపయోగించలేదు. ఈ ఆలయ నిర్మాణానికి ఎలాంటి పూతను కూడా పూయలేదు. పునాదుల నుంచి పీఠాలు, ఆలయ గోపురం వరకు అన్నిటినీ గ్రానైట్ రాయితోనే తయారు చేశారు. రాయి యొక్క సాంద్రత బరువును బట్టి ఒక రాయిపై ఒక రాయి పేర్చి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇలా ఈ విధంగానే పదమూడు అంతస్తుల ఎత్తును కేవలం గ్రానైట్ రాయితోనే నిర్మించారు. దాంతో భారతదేశంలో పదమూడు అంతస్తులు ఉన్న ఏకైక పురాతనమైన ఆలయంగా నిలిచింది. ఇక్కడ మరింత ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటి అంటే ఈ ఆలయాన్ని పూర్తిగా గ్రానైట్ రాయితో నిర్మించామన్నాం కదా, కానీ ఈ ఆలయం నుంచి చుట్టుపక్కల వంద కిలోమీటర్ల వరకు ఎక్కడా గ్రానైట్ రాయి లభించదు, దొరకదు కూడా. సో ఎక్కడో ఉన్న గ్రనైట్ రాయిని తీసుకొచ్చి ఈ ఆలయాన్ని నిర్మించారు అని తెలుస్తుంది. అసలు అన్ని రాళ్ళని ఎక్కడి నుంచి ఎలా తీసుకొచ్చారో అన్న విషయం ఎంతో మంది పరిశోధకులకు కూడా తెలియలేదు. కానీ వారి రీసెర్చ్ ప్రకారం చెప్పింది ఏంటి అంటే, ఈ గ్రనైట్ రాళ్ళని ఈ ప్రాంతం నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరం ఉన్న కుదుకోవై అనే ప్రాంతం నుంచి రెండు కొండల్ని పలగొట్టి తీసుకొచ్చారు అని చెప్తూ ఉన్నారు. ఇక ఆలయం పైన ఉన్న గోపురం కలసంని ఎనభై ఒకటి పాయింట్ రెండు టన్నుల బరువు కలిగిన కేవలం ఒకే ఒక నల్లరాయితో చేశారు. ఇంత బరువుగా ఉన్న గోపురాన్ని వెయ్యేళ్ల కింద అంత పైకి ఎలా ఎత్తారో అన్న విషయం ఇప్పటి వరకు ఆశ్చర్యకరాన్ని కలిగిస్తుంది. కొందరు చరిత్రకారులు చెప్తుంది ఏంటి అంటే, ఈ రాయిని గోపురం పైకి చేర్చడానికి చాలా కష్టపడ్డారు. ఈ గోపురం నుంచి ఏడు కిలోమీటర్లు దగ్గరగా ఉన్న ఒక గ్రామం నుంచి ఒక ప్రత్యేక వంతెనను నిర్మించి అలా తీసుకెళ్లారు అని చెప్తూ ఉన్నారు. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు ఈ ఆలయంలో మాట్లాడుకుంటే వారి శబ్దాలు అనేవి ఈ ఆలయంలో ప్రతిధ్వనించవు. అంతటి శబ్ద పరిజ్ఞానంతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలోకి వెళ్ళగానే మొదటిగా గణపతి ఆలయం దర్శనమిస్తుంది. ఇక్కడ ఉన్న శిలలు మనల్ని మరింతగా ఆశ్చర్యపరుస్తాయి. ఒక రాతి స్తంభంపై కొడితే మీకు సంగీత శబ్దం వస్తే, మరో రాతి స్తంభంపై కొడితే మీకు మరో సంగీత శబ్దం వస్తుంది. ఇలా రకరకాల స్తంభాల నుంచి రకరకాల సంగీత శబ్దాలు వస్తాయి. ఈ ఆలయం నుంచి ఒక ప్రత్యేకత ప్రజల నోటి నుంచి దేశమంతా పాకిపోయింది. ఈ ఆలయం యొక్క నీడ అసలు కనపడదని, భూమి మీద పడదు అని, అలా అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మించారు అని. కానీ ఈ మాట వెనుక ఒక చిన్న కథ దాగి ఉంది. అదేమిటంటే, ఈ గుడి కట్టడం పూర్తయిన తర్వాత రాజరాజ చోళుడు ఈ ఆలయాన్ని నిర్మించిన వాస్తుశిల్పిని పిలిచి, స్థపతి, ఈ భారీ కట్టడం పడిపోదుగా అని అన్నాడు. దానికి వాస్తుశిల్పి, రాజా, దీని నీడ కూడా పడదు రాజా అని సమాధానమిస్తాడు. ఇదే విషయాన్ని అప్పటి ప్రజలు తప్పుగా అర్థం చేసుకుని ఆలయం నీడ నేలపై పడదని ప్రచారం చేశారు. అయితే దీనిలో కొంత వాస్తవం ఉంది. ఈ ఆలయం యొక్క నీడ నేలపై పడుతుంది, కానీ ఈ ఆలయం యొక్క గోపురం నీడ మాత్రం మధ్యాహ్నం టైంలో అసలు నేల మీద పడదు, కనిపించదు కూడా. ఇలా కనిపించకపోవడానికి ప్రధాన కారణాలు ఏమిటి అంటే, గోపురం కింద ఉన్న ఆలయం పెద్ద నిర్మాణాన్ని కలిగి ఉండడం వల్ల గోపురం యొక్క నీడ ఆలయం మీదనే పడుతుంది. కానీ ఈ ఆలయం యొక్క నీడ మాత్రం మధ్యాహ్నం టైంలో నేల మీద పడదు అన్న మాట అంతా ప్రచారమైపోయింది. అది కేవలం గోపురం నీడ వరకు మాత్రమే, పూర్తి ఆలయ నీడ మాత్రం కాదు. పదమూడు అంతస్తులు ఉన్న ఈ ఆలయం యొక్క ఎత్తు అరవై పాయింట్ తొమ్మిది మీటర్లు. ఈ ఆలయాన్ని నిర్మించి నేటికి వెయ్యి సంవత్సరాలు దాటింది. అయినా ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉండడానికి ఈ ఉదాహరణ చాలు. యూకేలోనే అత్యంత ఎత్తుగా నిర్మాణంగా నిలిచిన బిగ్ బెన్ టవర్ ని పద్దెనిమిది వందల నలభై మూడు యాభై తొమ్మిది మధ్య కాలంలో కట్టారు. దీని ఎత్తు తొంభై ఆరు పాయింట్ మూడు మీటర్లు. ఇది నిర్మించి నేటికి నూట యాభై సంవత్సరాలు దాటింది. కానీ నేడు ఈ టవర్ సున్నా పాయింట్ ఆరు కోణంలో కాస్త వంగింది. ఇటలీ దేశంలోని లీనింగ్ టవర్ ఆఫ్ పీసాని పదకొండు వందల నుంచి పదమూడు వందల మధ్య కాలంలో కట్టారు. దీని ఎత్తు యాభై ఆరు పాయింట్ ఏడు మీటర్లు. ఇది నిర్మించి దాదాపు ఎనిమిది వందల సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పుడు చూస్తే ఇది మూడు పాయింట్ మూడు కోణాల వైపు వంగింది. వీటి గురించి చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే ఇవన్నీ కూడా బృహదీశ్వర ఆలయం కట్టిన తర్వాతే వేరే దేశంలో కట్టినవి. కానీ ఇవన్నీ కూడా కాలం గడిచాక కాస్త పక్కకు వంగాయి. కానీ అరవై పాయింట్ తొమ్మిది ఆరు ఎత్తు అంత బరువు కలిగిన బృహదీశ్వర ఆలయం మాత్రం ఇప్పటికీ నిటారుగా ఏ వైపునా కూడా వంగలేదు. ఇది భారతీయ కట్టడాలకు ఒక అద్భుతమైన సాక్ష్యంగా నిలిచింది. ఇక ఈ ఆలయం యొక్క లోపల అనేక స్వరంగ మార్గాలు ఉన్నాయి. వాటిలో కొన్ని స్వరంగాలు తంజావూరులో ఉన్న మరికొన్ని ఆలయానికి దారులు చూపిస్తే మరికొన్ని మాత్రం మరణానికి దారితీసే గోతులు కలిగి ఉండటంతో ఆ దారులను మూసివేశారు. ఈ స్వరంగాలని రాజరాజ చోళుడు తగు జాగ్రత్తల కోసం ఏర్పాటు చేసుకున్నాడు అని చెప్తూ ఉంటారు. ఈ గుడిలో ఉన్న మరో అద్భుతమైన విషయం ఏమిటి అంటే గుడిలో ఉన్న రాతి తోరణాలు. ఈ రాతి తోరణాలకు ఆరు మిల్లీమీటర్ల కంటే తక్కువ సైజులో వంపులో ఒక రంధ్రాలు ఉన్నాయి. అవి ఎందుకలా పెట్టారు, వాటి వల్ల ఏంటి ఉపయోగం అన్నది ఇప్పటికీ ఒక మిస్టరీనే. భారతదేశానికి స్వాతంత్రం లభించిన తర్వాత డబ్బు నోట్లలో వెయ్యి రూపాయల నోట్లని పంతొమ్మిది వందల యాభై నాలుగు మొట్టమొదటిగా చలామణిలో తీసుకురాగా ఆనాడు భారత ప్రభుత్వం ఖరీదైన ఈ వెయ్యి రూపాయల నోటు మీద బృహదీశ్వర ఆలయం యొక్క బొమ్మను ముద్రించింది. ఎంతో అద్భుతంగా అందంగా నిర్మించిన ఈ ఆలయాన్ని, ఈ గుడిని ప్రపంచ వారసత్వ సంపదలో చేర్చారు. ఒకప్పుడు సువిశాల రాజ్యానికి కేంద్ర బిందువైన ఈ తంజావూరు ఇప్పుడు ఒక కుగ్రామంగా మిగిలిపోయింది. ఈ నగరం ఎలా అంతరించిపోయిందో చరిత్రకు కూడా అంతు చిక్కకుండా ఉంది. ఈ గుడి చుట్టుపక్కల కూడా పురావస్తు శాఖ వాళ్ళు ఇప్పటికీ తవ్వకాలు కూడా జరుపుతున్నారు. తవ్వకాలు తవ్విన ప్రతిసారి ఏదో ఒక శిల్పమో లేదా ఆనాటికి సంబంధించిన వస్తువు బయటపడుతుంది. వెయ్యి సంవత్సరాలు కలిగి ఉన్న ఈ అద్భుతమైన ఆలయాన్ని మీరు సందర్శించాలనుకుంటే తమిళనాడులోని తంజావూరుకు అన్ని రోడ్డు మార్గాలు, రైల్వే మార్గాలు, విమాన మార్గాలు ఉన్నాయి. దేశంలోని ఎక్కడ నుంచైనా మీరు చెన్నైకి చేరుకోవచ్చు. అక్కడ నుండి మూడు వందల పద్నాలుగు కిలోమీటర్లు ఈ తంజావూరుకు చేరుకునే వీలు ఉంది. మీరు ఎప్పుడైనా తమిళనాడుకు వెళ్తే ఈ ఆలయానికి వెళ్ళడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. ఈ ఆలయ టైమింగ్స్ వచ్చేసి ప్రతిరోజు ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, అలాగే సాయంత్రం నాలుగు నుండి రాత్రి తొమ్మిదిన్నర వరకు తెరుస్తారు. ఇక ఈ ఆలయం యొక్క రూపు నేడు ఎలా ఉంది అంటే వెయ్యి సంవత్సరాల కింద ఎలా ఉందో ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా అలానే ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు ఎంతో కొంత కొత్త విషయాలు తెలుసుకున్నారని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు మిస్ కాకుండా ఉండేందుకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.